దళారులను నమ్మి మోసపోవద్దని, కష్టపడి పండించిన పంటను వ్యవసాయ మార్కెట్ యార్డులో మాత్రమే విక్రయించాలని రైతులకు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ సూచించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో కంది కొనుగోళ్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా పాయల్ శంకర్ మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు సరైన మద్దతు ధర కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమే అందిస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందన్నారు. రైతులకు మద్దతు ధర కూడా కేంద్రం ఎప్పటికప్పుడు సమీక్షిస్తుందని అన్నారు. మార్కెట్లో కందుల ధర అధికంగా ఉందని, రైతులు దళారుల చేతిలో మోసపోవద్దనే ఉద్దేశంతో ప్రభుత్వరంగ సంస్థ మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో తొలిసారిగా వాణిజ్య కేంద్రం కొనుగోలు చేస్తుందని పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆలోచన ఒకటే, రైతులు పండించినటువంటి పంటలకు సరియైన ధరలు రావాలని, దానికి ఆర్థిక ఇబ్బంది కేంద్ర ప్రభుత్వానికైనా సరే కానీ రైతులకు మద్దతుగా ఉండే విధంగా కొనుగోలు విషయంలో కమర్షియల్ రేట్ ప్రకారం ఈరోజు కొనడానికి ముందుకు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా జిల్లా రైతులందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి ఈ యొక్క అవకాశాన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. ఎక్కడో ఎవరి చేతిలో మోసపోయే కన్నా ప్రభుత్వం కొనుగోలు ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల దగ్గరనే మన మన పంటలని అమ్ముకుంటే గిట్టుబాటు ధరనే కాకుండా మార్కెట్లో ఉన్నటువంటి ధర కన్నా ఎక్కువ పది రూపాయలు ఎక్కువ కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తున్నటువంటి ఈ యొక్క కొనుగోలు విషయంలో పూర్తిగా సహకరించి రైతులందరూ కూడా లాభపడాలని ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా.